హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అమెరికా టారిఫ్లు మరియు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మన ఇంట్లో మనం రోజు వాడే వస్తువులు అయినా బియ్యం, పెట్రోల్ లేదా కొత్త స్మార్ట్ ఫోన్ ధరలు కూడా అమెరికాలో ఒక కోర్టు ఇచ్చిన తీర్పు వల్ల ప్రభావితం అవుతాయని మీకు తెలుసా? వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా, కానీ ఇది నిజం. ఈరోజు మనం మాట్లాడబోయేది అదే, అమెరికా విధించే టారిఫ్లు మరియు వాటి ప్రభావం గురించి. అసలు మొదట టారిఫ్ అంటే ఏంటో చాలా సులభంగా అర్థం చేసుకుందాం. టారిఫ్ అంటే ఒక దేశం మరో దేశం నుంచి వస్తువులను దిగుమతి చేసుకున్నప్పుడు వాటిపై విధించే అదనపు పన్ను. దీన్నే దిగుమతి సుంకం అని కూడా అంటారు. ఉదాహరణకు చైనాలో తయారైన ఒక ల్యాప్టాప్ను అమెరికా కొనుగోలు చేస్తే ఆ ల్యాప్టాప్పై ఇరవై శాతం పన్ను వేస్తే దాని ధర అక్కడ మార్కెట్లో నేరుగా ఇరవై శాతం పెరుగుతుంది. దీనివల్ల ప్రధానంగా మూడు ముఖ్యమైన ప్రభావాలు ఉంటాయి. ఒకటి, వినియోగదారులకు వస్తువు ఖరీదు పెరుగుతుంది. అంటే మనకు సామాన్య ప్రజలకు ఆ వస్తువు కొనడానికి ఎక్కువ డబ్బు ఖర్చు అవుతుంది. రెండవది, దేశీయ కంపెనీలకు లాభం అవుతుంది. ఎందుకంటే దిగుమతి అయిన వస్తువులు ఖరీదైనవిగా మారడంతో ప్రజలు తమ దేశంలో తయారైన చౌకైన వస్తువులనే కొంటారు. మూడవది, ప్రపంచవ్యాప్తంగా వాణిజ్య సమతుల్యత దెబ్బతింటుంది. అంటే దేశాల మధ్య వస్తువుల రాకపోకలు తగ్గిపోతాయి. ఇటీవల ఒక ముఖ్యమైన పరిణామం జరిగింది. గతంలో ట్రంప్ ప్రభుత్వం విధించిన టారిఫ్లు చట్టపరంగా సరైనవేనా అని అమెరికా అపీల్స్ కోర్టు విచారణ చేసింది. ఈ కోర్టు తీర్పు ఏమిటంటే ఆ టారిఫ్లలో కొన్ని అక్రమం అని చెప్పారు. అయితే అక్టోబర్ పద్నాలుగు వరకు అవి కొనసాగుతాయి. ఈ గడువులోగా అమెరికా ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్ చేయబోతుంది. అంటే టారిఫ్ల విషయం ఇంకా పూర్తిగా తేలలేదని అర్థం. ఈ టారిఫ్ల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థపై ఎలాంటి ప్రభావం పడుతుందో చూద్దాం. దిగుమతి చేసుకునే వస్తువుల ధరలు పెరిగిపోవడం వల్ల ద్రవ్యోల్బణం రెండంకెల స్థాయికి చేరే ప్రమాదం ఉంది. వ్యాపారాలపై ఖర్చు భారం పెరగడంతో కొత్త నియామకాలు తగ్గించే అవకాశం ఉంది. డాలర్ ట్రీ, వాల్మార్ట్ లాంటి పెద్ద రీటైల్ కంపెనీల లాభాలు తగ్గిపోతున్నాయని హెచ్చరికలు ఇస్తున్నాయి. ఉదాహరణకి డాలర్ ట్రీ ఒక డాలర్ ధరకే వస్తువులు అమ్ముతుంది. కానీ టారిఫ్ వల్ల అదే వస్తువు ఖరీదు ఒకటిన్నర డాలర్ అయితే ఆ భారం వినియోగదారుడిపై పడుతుంది, లేదా కంపెనీకి లాభం తగ్గిపోతుంది. మరి మన భారతదేశంపై దీని ప్రభావం ఎలా ఉంటుంది? మన దేశం అమెరికాకు అతిపెద్ద ఎగుమతిదారుల్లో ఒకటి. ముఖ్యంగా మనం ఈ వస్తువులను ఎక్కువగా ఎగుమతి చేస్తాం. ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులు, వస్త్రాలు, దుస్తులు, స్టీల్ మరియు కెమికల్స్. అమెరికా టారిఫ్లు పెంచితే మన ఎగుమతులకు డిమాండ్ తగ్గే ప్రమాదం ఉంది. దీనివల్ల మన ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి పెరుగుతుంది. అలాగే రూపాయి విలువ కూడా ప్రభావితం అవుతుంది. అంతర్జాతీయ మార్కెట్లో బంగారం, క్రూడ్ ఆయిల్ ధరలు కదిలితే అవి నేరుగా మన పెట్రోల్ ధరలు, జ్యువెలరీ మార్కెట్పై ప్రభావం చూపుతాయి. మరి ఈ పరిస్థితుల్లో పెట్టుబడిదారులు ఏం చేయాలి? ప్రపంచ స్టాక్ మార్కెట్లో ఒడిదుడుకులు ఉంటాయి. ఈ సమయంలో బంగారం అనేది సురక్షితమైన పెట్టుబడిగా బలపడుతుంది.
మన దేశంలోని IT మరియు ఎగుమతి కంపెనీల షేర్ల మీద ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఈ సమయంలో గోల్డ్ ఈటీఎఫ్ లేదా పెద్ద స్థిరమైన స్టాక్స్లో పెట్టుబడి పెట్టవచ్చు. అమెరికా టారిఫ్ల గురించి వచ్చే వార్తలను నిశితంగా గమనిస్తూ స్టాప్ లాస్ ఉపయోగించి ట్రేడింగ్ చేయాలి. ఫ్రెండ్స్, ఒక దేశం వేసిన టారిఫ్లు మన ఇంట్లో వాడే సబ్బు ధర నుండి స్టాక్ మార్కెట్ వరకు ప్రభావం చూపుతాయి. ఎందుకంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అనేది ఒక గొలుసు లాంటి వ్యవస్థ. ఆ గొలుసులో ఏ ఒక్క లింక్ విరిగినా దాని ప్రభావం ప్రపంచమంతా అనుభవించాల్సి వస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి.